సీతారామాంజనేయ చౌదరి గారి గురించి ఆయన పెట్టిన పేరు కూడా తపన ఫౌండేషన్ అని పెట్టుకున్నారు పదహారేళ్ల క్రితం ఆ తపన ఫౌండేషన్ లో తపనుంది ఆయన నల్లనాదాల్లో తపనుంది మీకేదో చెయ్యాలని ధారపాడి సీతారామాంజనేయ చౌదరి గారు ఎక్కడ అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ తను సంపాదించుకోవడమే కాకుండా చిన్న తన తన స్నేహితులకు చెప్పినటువంటి ఆ ఛాలెంజ్ నిరూపించుకోవడానికి తన మాతృభూమికి వచ్చి రహదారులు వేసి ప్రజల యొక్క కష్ట నష్టాల్లో తను పాలు పంచుకుంటున్నాడంటే అది అతనికి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరదని నేను భావిస్తున్నాను కాబట్టి అటువంటి వ్యక్తిని ఇందాక మన అనంత శ్రీరామ్ గారి మాటల ద్వారా తెలుసుకున్నారు మనం ఇక్కడ నుంచి పార్లమెంట్ దాకా పంపించుకోగలిగితే మనకేం కావాలో మన మనకేం కావాలో చూసేటువంటి వ్యక్తి మన వ్యక్తి ఢిల్లీలో కూర్చొని ఉంటాడని అర్థం చేసుకోండి వంద షోలు పూర్తి చేసుకొని ఇవాళ నూట రెండో షో జరుపుతున్నారని తెలిసి శ్రీరాము గారిని సత్కరిస్తున్నారు ఇండియా ప్రైడ్ ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ Indian World Record. This certificate is proudly presented to Gharapada Sita campaigning team on this 29th day of February 2024. Exceptional exclamation and evasion are conveyed to Gharapada Sita campaigning team for their unwavering commitment towards their passion achieved with chiseled their legacy, master their will to prove nothing is impossible by performing 100 entertainment and political public events in 25 days with Anant Sri Ram, Adire Abhi, Appa Rao, Emmanuel, Vinoduni, Babi, Arun Kaundinya, Jay Vinutana, Lashya Priya to inspire, motivate and encourage. Indian Book of Records proudly honors.